పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో కార్మికులు ఆకలి కేకలు. తక్షణమే వేతనాలు చెల్లించాలని ఏఐటియుసి నాయకుల డిమాండ్. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో సులువు కాంప్లెక్స్లో పనులు చేస్తున్న కార్మికులకి ఐదు నెలలు గడుస్తున్నా జీతాలు ఇవ్వకపోవడంతో మంగళవారం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు శాఖ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఐదు నెలల పాటు జీతాలు ఇవ్వకపోవడంతో కార్మికులు ఆకలి కేకలతో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా బైఠాయించడం జరిగిందని, ఇచ్చేది నాలుగు వేల రూపాయలు జీతం ఐదు నెలల్లో తరబడి ఇవ్వకపోవడంతో కార్మికులు ఆవేదన చెందుతున్నారని ఆయన అన్నారు. తక్షణమే జీతాలు చెల్లించకపోతే ఉద్యమం చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ముత్యాల లక్ష్మి, ధనాల నూకమ్మ, రాయవరపు దుర్గా, రాయవరపు శారద, బొత్స మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేము చాలాసార్లు చెప్పుకున్నామండి, పురుగుల మందు తాగుతామన్నా వాళ్ళు స్పందిస్తలేదండి మా జీతాల గురించి. అసలు చస్తే సావండి అన్న లెక్కలో ఉన్నారండి. అప్పన్ గారు ఎవరైనా వెళ్తుంటే గసిరేస్తున్నారండి. ఇన్స్పెక్టర్ గారు అడగమంటున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఏమో చిరునవ్వులు నవ్వుతున్నారు. జీతాలు ఎప్పుడు ఇస్తారు బాబా అంటే రేపే అంటున్నారు. మొన్న అడిగితే సోమవారం ఇస్తానన్నారు. సోమవారం అంతా పోయి అప్పన్ గారి దగ్గరికి వెళ్తే ఆయన గసిరేస్తున్నాడు. ఎలా బతకాలి బాబు మేము? ఎవరో ఒకరు చావాలి. అలా అడిగి అడిగి ఒకరు చచ్చారు. ఇంకా మేము ఒకరు ఒకరు పోతే కానీ ఎవరికన్నా మా పోస్టుల్లో వేసుకుని అమ్ముకొని తిందామని చూస్తున్నారేమో వీళ్ళు. అంత అన్యాయమా బాబు? లేబర్ కడుపులు కొడుతున్నారు, వీళ్ళేమి ఉద్యోగాలు చేస్తున్నారు బాబు. ఇంకా ఇంకా అందులో ఆబ్సెంట్లు మనిషి దగ్గర పన్నెండేసి వందలు ఆబ్సెంట్లు వేసేస్తున్నారు లేబ పని చేసినా సరే. ఇవాళ అయితే మా ఇంట్లో వంటే లేదు, గడ్డి తిని కానీ పని చేయాలా?
ఈరోజు పిఠాపురం మున్సిపాలిటీలో సులభ కాంప్లెక్స్లో పనిచేస్తున్న కార్మికులకి ఇంచుమించుగా ఐదు నెలల నుంచి జీతం లేక చాలా అవస్థలు గురవుతున్నా ఉన్నారు. అధికారులకి ఎన్నిసార్లు తిరిగినా కూడా వాళ్ళు బిజీ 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 అంటున్నారు తప్ప ఈ వర్కర్లను పట్టించుకునే పరిస్థితి ఏర్పడతలేదు. ఇచ్చేది నాలుగు వేల రూపాయలు జీతం, ఇందులో కూడా నెలల తరబడి బిల్లులు చేయకుండా ఇక్కడ వర్కర్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎప్పుడంటే వెళ్ళనియండి, ఖాళీ లేదని చెప్తున్నా చెప్తా ఉన్నారు. వీళ్ళు నెల నెల జీతం తీసుకుని కుటుంబాలు పోషించుకుంటా ఉన్నారు. మరి వీళ్ళు కూడా మనుషులే, వీళ్ళు ఆ జీతం వస్తే కానీ వీళ్ళు కూడా బతకలేని పరిస్థితి కదా. అది అర్థం చేసుకోకుండా అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇచ్చేది నాలుగు వేల రూపాయలు, గతంలో కూడా పెంచుతామని కౌన్సిలర్ కౌన్సిల్లో దీన్ని పెట్టడం జరిగింది. ఈ అధి అధికారులు ఇదిగో చేస్తున్నాం అదిగో పెంచుతున్నాం అని ఇంతవరకు పెంచకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. ఇక్కడ అధికారులు వర్కర్ అంటేనే చిన్న చూపుగానే ఉంది. ఈ పై పై స్థాయి వాళ్ళు బతికే విధంగానే ఉంటున్నారు తప్ప ఇక్కడ వర్కర్ని చూ పట్టించుకునే అధికారి అన్నవాడు కనపడ కనపడట్లేదు. అందుకని మేము ఏఐటీసీగా కార్మికుల పక్షాన్నే పోరాడతాం కనుక ఇది ఉన్నత అధికారులు గమనించి ఈ పిఠాపురం అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని, వీళ్ళ యొక్క బద్ధకాన్ని ఒకసారి పరిశీలించి ఇక్కడ నెల నెల జీతాలు అందేలాగిన సులభ కాంప్లెక్స్ కార్మికులకి జీతాలు పెరిగేలాగిన మీరు ఒకసారి ఇక్కడ పర్యటించి వీళ్ళ యొక్క జీతాలు వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క భవిష్యత్తుని చూడాలని మేము సిపిఐ సిపిఐ తరఫున ఏఐటీసీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.